శిథిలావస్థలో ఉన్న ఇంట్లో ఎవరూ నివసించరాదని vemulawada మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు అన్నారు. vemulawada మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ అన్వేష్తో కలిసి చైర్పర్సన్ మాధవి అధ్యక్షతన వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మున్సిపల్ సిబ్బందితో సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి మాట్లాడుతూ ప్రజలు డెంగ్యూ, మలేరియా వంటి సీజనల్ వ్యాధుల బారిన పడకుండా మున్సిపల్ పరంగానే చర్యలు తీసుకుంటామని అన్నారు. వర్షాకాలంలో శిథిలావస్థలో ఉన్న ఇంట్లో ఎవరూ నివసించకూడదని, అలాగే వర్షపు నీరు నిల్వ ఉండకుండా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అన్నారు. పట్టణంలో ఎక్కడైనా సమస్య ఉంటే మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ కిరణ్, జవాన్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లేదు మేడం, ఇక్కడ ఇదే ఇదేమో లోపలికి అయింది అప్పుడు అదంతా.
vemulawada మున్సిపాలిటీలో గౌరవ చైర్పర్సన్ గారి అధ్యక్షతన వాటర్ లైన్మెన్లు మరియు వార్డు లెవెల్ స్పెషల్ ఆఫీసర్లు, జవాన్లు, శానిటేషన్ వర్కర్సు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారితో ఒక రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం మనకి వర్షాకాలంలో వచ్చే ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులను అధిగమించడానికి మనందరం కలిసి, అంటే ఉన్న మున్సిపాలిటీలో ఉన్న వర్కర్లందరూ కలిసి ఎలా కోఆర్డినేషన్లో ఎలా ముందుకెళ్ళాలి వాళ్ళకి దిశానిర్దేశం చేయడం జరిగింది. దీనిలో భాగంగా మన vemulawada పట్టణంలో ఉన్న కూలిపోయే పరిస్థితిలో ఉన్న బిల్డింగ్లను మనం ఆల్రెడీ గుర్తించడం జరిగింది. అక్కడ ఏదైతే ఉన్నాయో వాళ్ళందరినీ మైనర్ రిపేర్లు ఉంటే రిపేర్లు చేసుకోవడం జరిగింది. మనం హెచ్చరిక పెయింటింగ్ కూడా వేయించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు చైర్పర్సన్ గారు, ఇంకా ఏమన్నా ఉన్నా సరే వాళ్ళని షిఫ్ట్ చేయాల్సి వస్తే ఇమీడియట్గా వాళ్ళని షిఫ్ట్ చేయించి సురక్షిత ప్రాంతానికి తరలించాలని. ఇంకోటి, మనం ఎక్కడైతే వాటర్ లాగింగ్ ఏరియాస్ ఉన్నాయో, వాటర్ ఎక్కడైతే ఆగుతున్నాయో అలాంటివన్నీ ఐడెంటిఫై చేసి ఆ వాటర్ అనేది అక్కడ ఆగకుండా తక్షణం చర్యలు చేపట్టాలని కూడా చైర్పర్సన్ గారు ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం వర్షాకాలంలో మనకి మెయిన్గా వచ్చేది డెంగ్యూ కానీ మలేరియా, టైఫాయిడ్ ఈ జ్వరాలు దోమకాటు వలన బాగా వస్తుంటాయి. ఈ దోమలు వ్యాప్తి చెందకుండా మనం డ్రై డే ఫ్రైడే అనేది ఎఫెక్టివ్గా చేయాలి. అదేవిధంగా మనం వారానికి రెండు రోజులు అంటే ప్రతి ట్యూస్డే ప్రతి ఫ్రైడే మనం ఈ డ్రై డే ఫ్రైడే యాక్టివిటీ చేస్తున్నాం, అది పకడ్బందీగా చేయాలి. అదేవిధంగా మనం ఎక్కడైతే నీళ్లు నిలవకుండా ఉంటాయో అక్కడ మనం తీయలేని పరిస్థితులు ఉంటాయో అక్కడ వాటర్ బాల్ చేయటం కానీ, లేకపోతే దోమల మందు స్ప్రే చేయటం కానీ ఇలాంటివన్నీ చేస్తూ మన పట్టణ ప్రజలకి ఈ వర్షాకాలంలో వచ్చే ఇబ్బందులు ఏమీ రాకుండా వాళ్ళు ఇంకా సురక్షితంగా ఎటువంటి అనారోగ్యం పాలు కాకుండా ఉండేందుకు చేయ చేపట్టవలసిన చర్యలన్నింటి గురించి కూడా ఇప్పుడు చైర్పర్సన్ గారు మన వాటర్ లైన్ మెన్లకు కానీ లేకపోతే స్పెషల్ ఆఫీసర్లకి, జవాన్లకి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఆ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాటిని ముందుకు తీసుకెళ్తూ మనం పకడ్బందీకి వర్షాకాలం సీజన్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మనం పట్టణ ప్రజల్ని పట్టణ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనం చర్యలు తీసుకుంటామని.
వర్షాకాలంలో ప్రతి వార్డులో కూడా అంటే వర్షాలు పడడం వల్ల ప్రతి వార్డులో నీరు నిల్వ ఉండడం వల్ల మరి దోమలు తయారవుతాయి కాబట్టి మరి ఆ నీటిని కాలువల ద్వారా పంపించే విషయం కావచ్చు, అదేవిధంగా ఎప్పటికప్పుడు డ్రైన్ క్లీన్ చేయించే విషయం కావచ్చు, అదేవిధంగా మరి నిల్వ ఉన్న నీటిలో ఆయిల్ బాల్స్ వేయడం, మరి అదేవిధంగా లార్వా యాంటీ స్ప్రే చేయించడం, ఇలాంటివన్నీ కూడా మరి ప్రతి వార్డులో ఎటువంటి సమస్య రాకుండా ఉండాలని చెప్పేసి మరి ఇన్స్ట్రక్షన్ చెప్పడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవరికి కూడా మరి వర్షాకాలం దృష్ట్యా ప్రతి ఒక్కరికి మరి వర్షాలు సీజనల్ వ్యాధులు వస్తాయి కాబట్టి, మరి డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు వస్తాయి కాబట్టి మరి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఈ విధంగా మరి ప్రతి ఒక్క శాఖ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి మేము కూడా ప్రతి శిథిలావస్థలో ఇళ్లను కూడా గుర్తించి, గతంలోనే గుర్తించి వాళ్ళను సేఫ్ ప్లేస్కి పంపించడం, ఇంకా కూడా ఏమైనా ఇల్లు ఉంటే వాళ్ళు కూడా మరి వేరే షిఫ్ట్ చేయడం అది కూడా చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా అన్ని శాఖల సమన్వయ సమన్వయంతో మనం అప్రమత్తంగా ఉంటేనే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరి ఉంటామని సందర్భంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మూలవాగు కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. మరి పిల్లలు కూడా ఎవరు కూడా అక్కడికి వెళ్ళకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వర్షాలు పడుతున్న సందర్భంలో ఒక ఉత్సాహంతో వెళ్తారు. మరి ఆ ఉత్సాహంలో ఏం జరుగుతుందో కూడా ఎవరికి తెలియదు తెలియదు కాబట్టి మరి తల్లిదండ్రులు కూడా అప్రమత్తంగా ఉండాలి. మరి ఈ వర్షాల వల్ల స్తంభాలు కావచ్చు, వివిధ ప్లేసులు కావచ్చు, మనం ముట్టుకోవడం వల్ల షాకులు రావడం, ఈ విధంగా అనేక కారణాల వర్షాలతోటి వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి. మరి వర్షాల పట్ల సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ఇప్పటికే మనం డ్రై డే ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఆ డ్రై డే ద్వారా ప్రతి వార్డులో విజిట్ చేయడం, బ్లీచింగ్ చేయించడం, ఇలాంటివన్నీ కూడా చేయించడం జరుగుతుంది. ఇంకా కూడా ఎక్కడ నుండి ఏ సమస్య వచ్చినా ప్రజలందరూ కూడా, ముఖ్యంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఆ వార్డులో ఏ సమస్య వచ్చినా గౌరవ కమిషనర్ కావచ్చు, అక్కడ నుండి స్థానిక కౌన్సిలర్స్ కావచ్చు, అక్కడ నుండి వార్డ్ ఇన్ఛార్జ్ కావచ్చు, అక్కడ నుండి జవాన్ కావచ్చు, ఎవరికైనా చెప్తే వెంటనే స్పందిస్తారు. నాకు నా నెంబర్ అయితే అందరికీ తెలుసు. మరి ప్రత్యేకంగా నాకు కూడా చెప్పినా సరే మరి అక్కడికి ఏ సమస్య ఉన్నా తక్షణమే స్పందించి మరి సమస్య పరిష్కార దిశగా వెళ్ళడం కూడా జరుగుతుంది. మరి వర్షాకాలంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరి ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. ఎవరి ఆరోగ్యం వారి కాపాడుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇంకా ఏం సమస్యలు ఉన్నా ఇంతకుముందు చెప్పినట్టు ప్రతి ఒక్కరు మా దృష్టికి తీసుకురండి. ఏ సమస్య ఉన్నా సాల్వ్ చేసే దిశగా మేము వెళ్తాము. మరి ప్రతి ఒక్క శాఖ కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మరి అన్ని శాఖల సమన్వయంతో చేస్తే మనం పనులు చేస్తేనే మరి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉంది. కాబట్టి మరి అందరు కూడా అప్రమ అప్రమత్తంగా ఉండి మరి ఎవరికి ఇబ్బంది రాకుండా చూడాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో మరి మీడియా సోదరులు కూడా సహకరించుకు ధన్యవాదాలు.